నమస్కారం, నాది నారాయణపురం గ్రామం, గౌరమ్మ. మాకు 4 నెలలు అయింది నీళ్ళు రాక.
మేము నీళ్ళు వెళ్ళాలంటే 1 కిలోమీటర్ దూరం పోయి తోటల్లో పోయి పట్టుకురావాల్సింది. వాళ్ళు రానిచ్చే వాళ్ళు కాదు, మా పంట నష్టమవుతుందని. అలాంటిది మేము అంత ఇబ్బంది పడినా ఎమ్మెల్యే గారితో చెప్పిన వెంటనే ఆయన మోటార్ దించి మాకు నీళ్లు అందించాడు.
అందరూ అడిగినాము, బోర్ ఏమో ఒకటి ఉంది సార్, దానికి ఏమీ లేదు, మాకు నీళ్ళు ఇంత ప్రాబ్లం ఉంటే ఎట్లా అని అడిగేస్తే,
మీకు ఈవినింగ్ లోపల మీకు వాటర్ వచ్చేటట్లు చేస్తా, దాన్ని ఎంత ఖర్చు అయినా కానీ మేము పెట్టి పంపిస్తామని చెప్పేసి ఇమ్మీడియట్లీ అక్కడ ఆఫీసర్ ఫోన్ చేసి ఈ ఖర్చు ఎంత అవుతుందో ఆ విధానం అంతా మొత్తం మోటార్ కావచ్చు, పైపు కావచ్చు, ఏమైనా సాయంత్రం లోపల నీళ్ళు ఇక్కడ ఎగిరిచ్చేసినాడు.
ఎమ్మెల్యే గారికి నా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుతున్నాను.